కీరవాణి గారు 'బంగారు కోడిపెట్ట' లాంటి అద్భుతమైన the best song, best special song in career of Chiranjeevi గారు.
అవును,
ఇప్పుడు ఆయన మ్యూజిక్ చేస్తుంటే మీరు భీమ్స్తో కొట్టించడానికి కారణం ఏంటి స్పెషల్ సాంగ్?
ఇందులో పెద్ద వేరే కారణాలు, వేరే వేరే రీజన్స్ లాంటివి ఏం లేవండి. వెరీ సింపుల్ ఏంటంటే ఆ టైంకి కీరవాణి గారు బిజీగా ఉన్నారు. హరిహర వీరమల్లు ఆర్ఆర్ జరుగుతుంది, the same time వేరే ఇంకొక సినిమా కూడా ఆర్ఆర్ జరుగుతుంది. ఆ టైంలో నాకు సాంగ్ అర్జెంట్ కావాల్సి వచ్చింది. సో ఒక ఆయనే ఇచ్చిన సజెషన్ ఏంటంటే ఈ టైంలో మనం ఓవర్లాప్ అయి చేయడం కన్నా వేరే వాళ్ళకి వెళ్తే బెటర్గా ఉంటుంది అని ఆయన అంటే, నేను అలా కరెక్ట్ కాదేమో సార్, మీరు హ్యాపీగా ఒప్పుకుంటారు, నేను ఒప్పుకుంటాను, దీన్ని బయట రకరకాలుగా తమ్నైల్స్ పెట్టి ఇంటర్ప్రిట్ చేసి వాళ్ళు నచ్చినట్టు కావాల్సినట్టు రాసి మళ్ళీ మన ఇద్దరి మధ్య ఏదో క్లాష్ వచ్చిందన్న రేంజ్ తీసుకెళ్ళి రాస్తారండి.
ఇంటర్ప్రెట్ చేసుకుంటారు. యా,
అంటే అవన్నీ పట్టించుకుంటే సినిమాకి పనిచేయలేం కాబట్టి సో హ్యాపీగా నువ్వు వేరే ఆల్టర్నేటివ్. అంటే ఇదేమి కొత్త ఏం కాదు, బేబీ సరాగి నీకు జరిగింది, వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ మీద నేను వచ్చి మ్యూజిక్ చేశాను, నా సినిమాకి వేరే వాళ్ళు చేశారు. అండ్ చిరంజీవి గారు ఇంద్రా లాంటి బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ సినిమాకి మణి గారు ఓ ఫామ్లో ఉన్నప్పుడు ఆర్పి గారు సాంగ్ చేశారు, అలాగే హిందీ సినిమాకి దేవి గారిలో సాంగ్ చేశారు.
అవును, ఆర్పి.
సో ఇది ఎప్పుడు కామన్ థింగ్ తప్ప ఇదేం తప్పేం కాదు అని చెప్పి చెప్తే అప్పుడు మేము బయటికి వెళ్ళాం.